నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఈ సాయంకాలంన మనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చదువుకుంటాం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగ్గా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలంలోనికి వానిను పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడునూ వానికేమీయూ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగానున్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడను అని అనిపించుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుటకు యోగ్యుడను కానన్ను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీని కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికిను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడ సాగిరి. ఈ వాక్య భాగంలో నుంచి మనము ఒక అంశం గురించి ధ్యానం చేస్తాం. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు మనస్సు మార్చుకొని తండ్రి దగ్గరికి ప్రయాణము కాక మునుపు మనసులో ఒక మాట అనుకున్నాడు, ఒక విషయాన్ని గురించి తలపోసాడు. ఆ విషయము ఏమిటి అంటే, తండ్రితోటి ఏమి మాటలు చెప్పాలి, ఏ పలుకులతో నా తండ్రిని నేను సంబోధిస్తాను, ఆయనతో ఏ మాటలు చెప్తాను, ఏం మాట్లాడాలి నా తండ్రి దగ్గరికి వెళ్ళి అని ఆలోచించి ఒక విషయాన్ని, ఒక సబ్జెక్ట్ని తన మనసులో ఆలోచించుకున్నాడు. అది ఏంటి అంటే, ఏమని చెప్పి చెప్పాలి తండ్రి దగ్గరికి వెళ్ళి అని చెప్పి అనుకున్నాడంటే, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడును అనిపించుకుంటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. చాలా దీర్ఘమైనటువంటి ప్రక్రియ, లాంగ్ ప్రాసెస్. వాడు ఎక్కడో దూరదేశంలో ఉన్నాడు, పరిస్థితులు మారిపోయినాయి. ఆ మనుషుడికి, ఆ కుమారుడికి మనస్సు మారింది. అక్కడి నుంచి ప్రయాణమై తిరిగి ఇంటి ముఖం పట్టాడు. తండ్రి దగ్గరకు వచ్చేసినట్టు రాయబడింది. అంతా చాలా సంగ్రహంగా, చాలా క్లోజ్గా, చాలా అంటే దీర్ఘమైనటువంటి వృత్తాంతాన్ని తగ్గించి పొట్టిదిగా చేసి అక్కడ రాయబడింది. కానీ చాలా అర్థం ఉంది దాంట్లో. ఈ వాక్య భాగంలో ఈ దినమున మనము దేని గురించి ధ్యానిస్తామంటే, తండ్రితోటి అన్నటువంటి మాట ఏమి చెప్పాలా తండ్రితోటి అని ఆలోచించి ఒక విషయాన్ని, ఒక సబ్జెక్ట్ని ప్రిపేర్ చేసుకున్నాడు. ఆ సబ్జెక్ట్ ఏంటంటే, ఎట్లా నా తండ్రితోటి నేను మాట్లాడాలా, how I'm going to present myself to my father now that I have offended him, I have grieved him, I have sinned against him, not only against him but against God also అని చెప్పి ఇవన్నీ కూడా తలపోసి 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 తన పరిస్థితిని తలుచుకుని, this is how I'm going to address my father, this is how I'm going to present myself to my father అని he has prepared a subject for himself, and this is how he is going to talk to his father, and this is the word that is written here. ఏమని చెప్పి చెప్తాడంటే, తండ్రి, నీ కుమారునికి అనిపించుటకు యోగ్యుని కాను, నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనుము అని చెప్పి తండ్రిని సంబోధిస్తా. తండ్రి యొక్క కూలివానిలో నన్ను చేర్చుకోమని, నీ కూలి వాళ్ళలో ఒకరిగా చేర్చుకోమని చెప్పి నేను అడుగుతాను. అంతకంటే ఎక్కువ అంతస్తు, అంతకంటే ఎక్కువ గౌరవము, అంతకంటే ఎక్కువ మర్యాద, అంతకంటే ఎక్కువ ఉన్నత స్థితి నా తండ్రి దగ్గర నుంచి నేను కోరుకోను. కూలివానిగా పెట్టుకోమని చెప్పి నేను అడుగుతానని చెప్పి యవనస్తుడు ప్రయాణమై తండ్రి దగ్గరికి వస్తూ ఉన్నాడు. నేను ఫోకస్ చేసేటటువంటి విషయం ఏమిటి అంటే, తండ్రి ఆ కుమారుడికి చేతికి ఉంద ఉంగరం ధరింపజేసి, మంచి బట్టలు, ప్రశస్తమైనటువంటి వస్త్రాల్ని ధరింపజేసి, పాదాలకి చెప్పులు తొడిగించి, కొవ్విన దూడను పెట్టి వధించి, ఇవన్నీ కూడా తండ్రి ఎంత ప్రేమతోటి ఆ బిడ్డని అక్కున చేర్చుకున్నాడు అనేటటువంటి విషయాన్ని గురించి నేను మాట్లాడడంలే. తండ్రి యొక్క ప్రేమను గురించి కూడా నేను మాట్లాడడంలే. నేను ఫోకస్ చేసేటటువంటి ఒక విషయం ఏమిటి అంటే, ఈ దినమున ఈ యవనస్తుడు తన తండ్రి గృహంలో తాను కోల్పోయినటువంటి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఏ విధంగా పొందదలుచుకున్నాడు? Finding freedom in father's house. So ఈ కొవ్విన దూడ, తండ్రి ప్రేమ, తండ్రి దా దాతృత్వము, తండ్రి యొక్క కృప, ఇవన్నీ కూడా నేను ఫోకస్ చేయబోవడంలే. ఈ యవనస్తుడు తండ్రి గృహంలో ఉన్నప్పుడు తండ్రితోటి ఒక విన్నపము చేశాడు. ఆ విన్నపము ఏమిటి అంటే, నాకు రావాల్సింది పంచిపెట్టు తండ్రి, నాన్న నాకు ఇవ్వవలసిన భాగము నాకు ఇచ్చేసేయి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, స్వతంత్రంగా బ్రతకతా, ఇంట్లో ఈ ఇంట్లో నేను ఉండను. నేను ఇంకొంచెము దీన్ని విపులంగా చెప్పేదానికి కొన్ని మాటల్ని దానికి జతపరుస్తా, కానీ దానివలన సందేశము లేదంటే దేవుని యొక్క వాక్యము అది ఏమి కూడా భంగపరచబడదు. కుమారుడు ఏం చెప్తున్నాడంటే తండ్రికి, ఈ గృహంలో ఉండేదానికి నాకు ఇష్టం లేదు, ఇంట్లో నుంచి నేను బయటికి వెళ్ళిపోతాను, నాకు రావాల్సినటువంటి ఆస్తి నాకు పంచి ఇచ్చేసాయి, నేను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పడంలో అంతరార్థము, అంతర్లీనంగా దాంట్లో ఇమిడి ఉండేటటువంటి ఇంకొక అర్థము, ఇంకొక కోణము బహుశా ఏమిటి అంటే, కుమారుడు ఆ తండ్రి గృహంలో ఆ తండ్రి అధికారం క్రింద ఆ తండ్రి యొక్క సూచనల ప్రకారము ఆ యొక్క గృహ పరిధిలో తండ్రి యొక్క కనుసన్నల్లో జీవించేదానికి, మెలిగేదానికి ఆ కుమారుడికి ఇష్టము ఉండడంలే. మనస్సు ఆ గృహంలో ఉండేదానికి తండ్రి అధికారం క్రింద, అధికారము అనేటటువంటి పదమా లేదంటే తండ్రి యొక్క కనుసన్నల్లోనా, మీ ఇష్టం ఏ పదమైనా వాడుకోండి. కానీ ఆ వాతావరణం ఉంది చూసారా, ఆ గృహం యొక్క వాతావరణం ఆ కుమారుడికి నచ్చలే, చాలా ఇరుకుగా అనిపిస్తుంది, స్వేచ్ఛ చాలా పరిమితంగా ఉంది, తాను కావాలనుకున్నవన్నీ కూడా చేయలేకపోతున్నాడు. అసలు ఆ గృహంలోనే కాదు ఆ పట్టణంలో కూడా ఉండేదానికి ఇష్టపడలే. ఎందుకంటే ఆ పట్టణంలోనో లేదంటే ఆ ప్రాంతంలో అదంతా తండ్రికి తెలిసినటువంటి ప్రదేశము, ఆ కుటుంబానికి తెలిసినటువంటి ప్రదేశం కాబట్టి తను అనుకున్న రీతిలో స్వేచ్ఛగా స్వాతంత్రంగా తను అనుకున్నవి చేస్తూ బ్రతికేదానికి అవకాశం లేదు. కాబట్టి గృహం నుంచి మాత్రమే కాదు, వాళ్ళు ఉండేటటువంటి ప్రాంతం నుంచి కూడా ఆ కుమారుడు వెళ్ళిపోవాలనుకున్నాడు. He wanted more freedom.
He did not want to live under the authority of his father. He did not like those rules and regulations. ఈ అధికారము, ఈ సూచనలు, ఈ పెద్ద ఆయన ఇంట్లో ఉంటాడు, ఆయన అటు ఇటు తిరుగుతుంటాడు, గమనిస్తుంటాడు, ఏం చేస్తున్నాడు, బహుశా విచారిస్తున్నాడేమో, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి, ఇటువంటివంటి ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయేమో మనకు తెలీదు. అవన్నీ కూడా రాయబడలే. కానీ ఒక్కటి మాత్రమే రాయబడింది, కుమారుడు తండ్రి గృహంలో ఉండేదానికి ఇష్టపడడంలే. ఎందుకు ఇష్టపడడం లేదంటే కారణం ఏంటంటే తిండి లేక కాదు, బట్టలు లేక కాదు, సదుపాయాలు లేక కాదు, పనివాళ్ళు లేక కాదు, ఏమంటే ఉండేదానికి ఇల్లు లేక కాదు, ఇవేవి కారణాలు కాదు. There is something else that is driving him. ఆ డ్రైవింగ్ ఫోర్స్, ఆ లోపల ఉండేటటువంటి ఆ మోటివేషన్ ఉంది చూసారు ఆ కుమారుల్లో. ఆ మోటివేషన్ ఏంటి అంటే ఈ పరిమితులకు లోబడి, ఈ హద్దులకి లోబడి, ఈ అధికారం క్రింద, ఈ ప్యాటర్నల్ హోమ్లో బ్రతికేదానికి ఇష్టపడడంలే. He wanted more freedom, he wanted more liberty. ఆయనకి తాను చేయవలసినవన్నీ చేసేదానికి ఈ గృహం పెద్ద ఆటంకంగా మారింది. అయ్యా నాకు ఇచ్చి రావాల్సినటువంటి భాగం ఇచ్చేయి, నేను వెళ్ళిపోతా. ఏం జరిగిందో మనకైతే తెలీదు, కానీ యేసుప్రభు చెప్పినటువంటి ఉపమానంలో తండ్రి ఆ కుమారుడు యొక్క నిర్ణయం ప్రకారం ఆయనకి రావాల్సినటువంటి భాగమో ఇవ్వవలసినటువంటి ఆస్తో ఇచ్చేసాడండి. అన్నిటినీ సమకూర్చుకున్నాడు. దూరదేశానికి ప్రయాణం అయిపోయాడు. ఈ మనుషుడు బయటికి పోకముందే, అక్కడికి పోకముందే బయటికి పోయి ఏ విధంగా జీవించాలా అనేటటువంటి ఒక అవగాహన కలిగినటువంటి వాడే, అవగాహన లేనటువంటి వాడు కాదు. నా జీవితాన్ని నేను ఏ విధంగా జీవించాలా, this is how I'm going to live. Once I leave my father's house, I will be free without any restraint, without any constraint, without any limitations to my freedom. I will be free in that place అని మనసులో ఆలోచించుకున్నాడు. That is the driving force, that is the motivation. వెళ్ళిపోయాడు, ఒక ప్లేస్ ఎన్నుకున్నాడు, వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత అక్కడ తన అనుకున్నటువంటి రీతిలో తనకు కావలసిన విధంగా ఎటువంటి పరిమితులు లేకుండా, ఎటువంటి హద్దులు లేకుండా, ఎటువంటి మేర లేకుండా కుమారుడు జీవిస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, నేను ఎంతసేపు ఒక విషయం మాత్రం మీదమే ఫోకస్ చేస్తున్నా. అది ఏంటి అంటే, ఈ కుమారుడు తండ్రి గృహంలో బ్రతికేదానికి ఇష్టం లేకపోవడము కారణము కేవలము బయట లోకంలో ఉండేటటువంటి ప్లెజర్స్, ఆ లోకము యొక్క లోకాశ, నేత్రాశ ఇవి మాత్రమే కాకుండా సంథింగ్ ఎల్స్ వాజ్ there. అది ఏంటి అంటే స్వేచ్ఛ కావాలి నాకు, హద్దుల కింద జీవించడం అనేటటువంటిది నాకు ఇష్టం లేదు అనేటటువంటి భావన ఈ బిడ్డ హృదయంలో ఉందేమో. వెళ్ళిపోయాడు. సో అక్కడ ఆ పరాయి దేశంలో ఈ పరాయి దేశస్థుడు, ఈ బిడ్డ, ఈ యవనస్తుడు తనకుండే ఆస్తి అదంతా ఆస్తితో బయలుదేరి వచ్చాడు కదండి. తండ్రి ధనవంతుడు, ఆయనకి దాసులు ఉన్నారు, పనివాళ్ళు ఉన్నారు, ఆస్తి విస్తారంగానే ఉంది. ఇంకా ఆ పరాయి దేశంలో ఈయన హంగామా చూసి, ఈయన ఒంటెలు, ఈయన గాడిదలు, ఈయన ఆస్తి, ఈయన పనివాళ్ళు వీళ్ళంతా చూసి చుట్టుపక్కల ఆ ఊర్లో ఉండేటటువంటి గొప్పవాళ్ళు, తర్వాత వచ్చి ఈయనలాగా స్వేచ్ఛ కావాలనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా చుట్టూ ముగారేమో, మనకైతే తెలీదు. కానీ అక్కడ ఈ వ్యక్తి దుర్వ్యాపారము వలన తన ఆస్తినంతా పాడు చేసెను, ఖర్చు చేసెను అని చెప్పి రాయబడింది. ఆ దుర్వ్యాపారము అనేటటువంటి పదంలో ఉండేటటువంటి అర్థం ఏంటి అంటే అండి, సెల్ఫ్ ఇంటెలిజెన్స్ అంటే సుఖం కోసం, అది ఎటువంటిదైనా కావచ్చు అండి, శారీరక సుఖాలు కావచ్చు. కుమారుడు ఏమంటాడంటే, పెద్ద కుమారుడు ఏమంటాడంటే, నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు అంటాడు. బహుశా ఆ పని చేసాడేమో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దూరదేశంలో సంగీతం, నాట్యం, పాటలు, స్నేహితులు, భోజనము, పార్టీలు, ఈ రకంగా ఆస్తినంతా ఖర్చు పెడుతూ ఉన్నాడు. పరిమితులు ఏమీ లేవు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏది చేసినా ఈ కుమారుణ్ణి ఇది చెయ్యొద్దు అని చెప్పి హద్దులు పెట్టేటటువంటి వ్యక్తి ఈ వ్యక్తి మీద ఇప్పుడు ఎవడు లేడు. అంతకుముందు తండ్రి గృహంలో ఉన్నప్పుడు, తండ్రి కనుసన్నల్లో ఉన్నప్పుడు ఆ హద్దులు ఆ మేరలు ఆటోమేటిక్గా ఇంట్లో ఉంటాయి కదండి. ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు, హద్దులు అయితే లేవు, తర్వాత వచ్చి మేర అయితే ఏమీ లేదు. ఏది కావాలైనా చేయొచ్చు, ఎట్లయినా నాట్యం చేయొచ్చు, ఎట్టైనా శరీరాన్ని నాశనం చేసుకోవచ్చు, ఎంత వ్యభిచారమైనా చేయొచ్చు, ఎన్ని ఎంత తాగుడైనా తాగొచ్చు, స్నేహితులతోటి ఎంత పేగటైనా ఆడొచ్చు, ఏవైనా చేయొచ్చండి. హద్దులు అనేటటువంటివి లేవు. విస్తారమైనటువంటి స్వేచ్ఛ ఉంది. సమయాన్ని ఖర్చు పెడుతున్నాడు, డబ్బు ఖర్చు పెడుతున్నాడు, శరీరంతో మనసుతోటి అనేక రకాలైనటువంటి సుఖాల్ని సౌఖ్యాన్ని అన్నీ అనుభవిస్తూ ఉన్నాడు. No limitation. రెండు మూడు గంటల దాకా పార్టీలు జరుగుతున్నాయేమోనండి, మనకేం తెలుసు. అమ్మాయిలు, పాటలు, తాగుడు, నవ్వులు, కేరింతలు, మద్యపానము, ఆ కాలంలో మద్యపానం ఉండేది. ఈ కాలంలో స్వేచ్ఛగా బ్రతకడం అంటే ఏంటి? ఎక్కడికి పోవలసి ఉంటే, ఎక్కడికి కావలిస్తే అక్కడికి పోవడం, అది స్వేచ్ఛ. ఏది చేయాలనుకుంటే అది చేయడం, అది స్వేచ్ఛ. లైంగిక విశృంఖలత్వము, తనకు తోచిన రీతిలో తనకు నచ్చిన విధంగా లైంగిక సుఖాల్ని అనుభవించడం అనేటటువంటిది కూడా స్వేచ్ఛే. పరిమితులు ఉండకూడదు, అది వాళ్ళ ప్రైవేట్ స్పేస్. దూరంగా డ్యాన్స్ వేసే దగ్గరికి, తాగే దగ్గరికి, ఏమండి పాటలు పాడే దగ్గరికి, నాట్యం వేసే దగ్గరికి, రంగులు రంగుల రైట్లు ఉండే దగ్గరికి, నవ్వులు కేరింతలు ఉండే దగ్గరికి యవనస్తులు వెళ్ళిపోతున్నారు. హద్దులేమీ లేవు. ఇళ్లలో ఉంటే పరిమితులు ఉంటాయి కదండి. తల్లిదండ్రులు ఉంటారు, పరిమితులు ఉంటాయి, హద్దులు ఉంటాయి. ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అనేటటువంటి కొన్ని మేరలు ఉంటాయి కదా, సర్టన్ లిమిటేషన్స్ ఉంటాయి కదా. ఒకసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్తే ఏదైనా చేయొచ్చండి. మూడు గంటల దాకా కూడా, నాలుగు గంటల దాకా కూడా పేకాట ఆడొచ్చు. మూడు గంటల దాకా కూడా, నాలుగు గంటల దాకా కూడా తాగొచ్చు. మూడు గంటలు నాలుగు గంటలదేమి ఏమంటే వేసేస్తే ఎంతకాలమైనా గడపచ్చు, డబ్బులు తగలేయచ్చు, ఆస్తి తగలేయచ్చు, సమయం తగలేయచ్చు, ఏదైనా చేయొచ్చు. సో కుమారుడు బయటకు వచ్చేసాడు. ఆస్తినంతా కూడా ఆయన మైనంలాగా కరగదీసేసాడండి. ఒక స్టేజ్ వచ్చింది. ఒక స్టేజ్ వస్తే తిరిగి చూసుకునే లోపల ఆస్తి కరిగిపోయింది, పనివాళ్ళు లేరు, ఒక్కడే మిగిలిపోయాడు. ఒక్కడే మిగిలిపోయాడు, ఎవరు లేరు. ఒకనొక దినం వచ్చింది, ఆ దినానికి తిండి లేదు, అటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు రాయబడ్డాయి. దానికి యేసు ప్రభు కొన్ని యాడ్ చేశాడు. ఏమని చెప్పంటే, ఆ ఊరిలో గొప్ప కరువు కూడా ఒకటి వచ్చిందంట. గొప్ప కరువు వచ్చింది. ఇబ్బంది పడసాగి తిండికి లేక పోయి ఎక్కడైనా పని దొరుకుతుందేమో అని చూశాడంటే ఎంత దీనమైనటువంటి పరిస్థితి అండి. పరిమితులు లేకుండా ఇష్ట ప్రకారము నీ దగ్గర ఉండేటటువంటి రిసోర్సెస్ని, నీ సమయాన్ని నీ ఇష్టం వచ్చినట్లు గడిపేస్తే చిట్ట చివరికి ఏం మిగిలిందంటే కట్టుబట్టలతో మిగిలిపోయాడు, తినేదానికి తిండి లేదు. ఇప్పుడు ఉద్యోగం కోసం వెతుకుతా ఉన్నాడు, ఎంప్లాయ్మెంట్ కావాలా, పోయాడు. అంతకుముందు స్నేహితులు ఉండేవాళ్ళు కదా, ఆయన దగ్గర డబ్బులు ఉండేటటువంటి వాళ్ళు, నువ్వు ఇట్టంటుడివి, నువ్వు గొప్పవాడివి, నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నీ వంటి చేతికి ఎముక లేకుండా దానం చేసేటటువంటి వాడు ఎవడు లేడు, నీలాగా స్నేహం చేసేటటువంటి వాడు ఎవడు లేడు అని పొగిడినటువంటి స్నేహితులు అందరూ ఉంటారు చూసారా. వీడు కట్టుబట్టలతో మిగిలినప్పుడు వాళ్ళు ఎవరు ముఖం చూపించలే, ముఖం చాటేసుకున్నారు. ఒకసారి మాట్లాడతారు, రెండోసారి ముఖం మీద తలుపేస్తారు. పరిస్థితి అటు అయిపోయింది, కడుపులో మండుతుంది, ఏమీ లేదు, పోయి అడుక్కుంటున్నాడు, అయ్యా నాకు ఎక్కడైనా పని దొరుకుతుందా అని. ఎవ్వడు ఏమీ ఇవ్వలే. కరువు వచ్చింది దానికి తోడు. ఏమంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చింది. మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, చాలాసార్లు ఇది ఎందుకు వచ్చిందా అని అనుకుంటాం కదా. ఈ కష్టం ఎందుకు వచ్చిందా, ఈ ఇబ్బంది ఎందుకు వచ్చిందా, ఈ కరువు ఎందుకు వచ్చిందా, ఇదంతా ఎందుకు వచ్చింది అని చెప్పి దేవుణ్ణి సాధారణంగా నిందిస్తూ ఉంటాం. కానీ ఇక్కడికి వచ్చేతలకే, ఈ వాక్యం దగ్గరకు వచ్చేతలకే ఒక విషయం మీతో చెప్తా. Praise God for that famine. Praise God no one gave him any employment. Praise God he did not have food to eat. Praise God there was no one to help him. దేవుడికి మహిమ కలుగును గాక. పెద్ద కరువు వచ్చింది, వాడికి తినేదానికి తిండికి లేదు, దేవుడికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం. వాడికి స్నేహితులు ఎవ్వరు కూడా లేరు, దేవునికి స్తోత్రం. వాడికి బువ్వ పెట్టేదానికి, అన్నం పెట్టేదానికి ఒక్క స్నేహితుడుగా బయట లేడు, దేవునికి స్తోత్రం. కరువు వచ్చింది, దేవునికి స్తోత్రం. అవసరతలో ఉన్నాడు, దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా అండి, ఎందుకు మనం ఈ మాట చెప్తున్నామంటే, why we are giving thanks to God, why we are thanking God for all these calamities. ఈ కష్టానికి, ఇరుకికి, ఇబ్బందికి ఎందుకు మనం thanks చెప్తున్నామంటే, ఈ ఎలిమెంట్స్ అనేటటువంటివి కానీ అక్కడ లేకపోతే, అంటే వాడు ఇబ్బంది పడకపోతే నంబర్ వన్, నంబర్ టూ ఆ దేశంలో కరువు అనేటటువంటిది కానీ లేకపోతే, నంబర్ త్రీ వాడికి తిండి దొరకలేదు కాబట్టి, ఆకలితో ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి, సహాయం చేసేటటువంటి ఎవరు ఎవ్వరు లేరు కాబట్టి, because of these elements దేవుడు వాడి హృదయంలో ఒక గొప్ప కార్యం చేశాడు. అది ఏంటి అంటే, వాడు ఆలోచించడం మొదలుపెట్టాడు. పరి పరి విధాలుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. దేనివల్లంటే కడుపులో ఆకలి దహించేస్తుంది, బట్టలు సరిగ్గా లేవు, ఒక్కడు ఉద్యోగం ఇవ్వడం లే, ఒక్క స్నేహితుడు పలకరించేదానికి రావడం లే, ఒంటరి వాడైపోయాడండి, ఎవడూ లేడు. ఏం కోరుకున్నాడు తండ్రి దగ్గర ఉన్న ఉన్నప్పుడు? నాకు ఈ ఇంట్లో స్వేచ్ఛ లేదు, నాకు ఈ ఇంట్లో స్వాతంత్రము లేదు, ఇక్కడ నేను అనుకున్నటువంటిది నేను చేయలేకపోతున్నాను, నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోతాను, తండ్రి గృహము నాకు సెట్ కావడం లేదు, ఇక్కడ అంతా ఇరుకుగా ఇబ్బందిగా ఉంది అని అనుకున్నాడు కదండి. ప్రకారం ఆ ప్రకారమే పోయాడు, అనుకున్న ప్రకారం జీవించాడు. చిట్ట చివరికి మిగిలింది ఏంది అంటే ఒంటి మీద బట్టలు తప్ప ఇంకేమీ మిగలలేదండి. అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టారు. కొన్ని పరిస్థితులు ఆలోచనని కలుగజేస్తాయి. మనకు వచ్చేటటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు, కష్ట పరిస్థితులు, ఇరుకు పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనల్ని ఆలోచించేటట్లు చేస్తాయి. ఈ తప్పిపోయినటువంటి కుమారుల్లో ఉండేటటువంటి ఒక గొప్పతనము మీకు చెప్తా, ఒక మెరిట్ చెప్తా.
అది ఏంటంటే, వాడికి నాకు ఈ పరిస్థితి ఎందుకు కలిగింది అని వాడు ఆలోచించడం ప్రారంభించి రెండు విషయాలకి నిర్ధారణకు వచ్చాడు వాడు. ఒకటేంటంటే, నేను దేవుడు ఎదుట తప్పు చేశాను, నేను పాపం చేశాను, నా తండ్రికి ఎదురుగా నేను పాపం చేశాను అనేటటువంటి అవగాహన వాడికి కలిగింది. అంటే నేను ఈ పరాయి దేశ దేశంలో జీవించినటువంటి విధానము అనేటటువంటిది దేవునికి తండ్రికి కూడా వ్యతిరేకమైనటువంటిది. నా తండ్రిని నేను గాయపరిచాను, నా తండ్రి దేవుడికి వ్యతిరేకంగా నేను పాపం చేశాను అనేటటువంటి మనస్సు వాడికి కలిగిందండి. ఎందువల్ల కలిగిందంటే కరువు వల్ల కలిగింది. ఎందువల్ల కలిగిందంటే ఆకలి వల్ల కలిగింది. ఎందుక ఎందువల్ల కలిగిందంటే కాళ్ళకి చెప్పులు లేకపోవడం వల్ల కలిగింది. ఎందువల్ల కలిగిందంటే వాడికి ఒక్క స్నేహితుడు కూడా మిగల్లా, అందువల్ల కలిగింది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటి అంటే వాడికి ఎక్కడ వెతికినా పని దొరకలే. చిట్ట చివరికి ఒక పని దొరికితే పందులు మేపే పని, అక్కడ కూడా ఏదన్నా దొరుకుతుంది, ఆహారం దొరుకుతుంది అనుకుంటే అక్కడ కూడా సరైన ఆహారం కాదు, పందులు తినేటటువంటి పొట్టు. బట్ కొన్నిసార్లు మనకు వచ్చేటటువంటి భౌతికమైనటువంటి పరిస్థితులు మనల్ని దేవుని వైపుకి తిప్పి ఆత్మకి సంబంధించినటువంటి విషయాలు గ్రహించేటట్లు మనల్ని పురికొల్పుతాయి. అందుకే నేనేమన్నానంటే, కరువు వచ్చింది దేవుడికి స్తోత్రం, వాడు ఆకల్లో ఉన్నాడు దేవునికి స్తోత్రం, వాడు ఇబ్బంది పడసాగి దేవునికి స్తోత్రం, వాడికి ఒక స్నేహితుడు కూడా మిగలలేదు దేవునికి స్తోత్రం, వాడు పందులు తినేటటువంటి ఆ పొట్టుతోటి నింపుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు దేవునికి స్తోత్రం. అప్పుడు వెలిగింది వాడి హృదయంలో లైటు. అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పుడు దాకా అయ్యగారికి ఏ మాత్రం కూడా స్పర్శ అనేటటువంటిది లేదు ఒంటి మీద. అప్పుడు దాకా బుద్ధి రాలే. ఒక విషయం చెప్తా, వాడు అక్కడ బుద్ధి వచ్చిన తర్వాత వాడు ఇంకొక డైరెక్షన్లో కూడా ఆలోచించుండొచ్చు. ఆ డైరెక్షన్ ఏమిటి అంటే, నా తండ్రి దగ్గరికి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నేను పోగలను, ఉంటే ఇక్కడనే ఉండి ఇక్కడనే చస్తా, లేదంటే ఇంకెక్కడైనా ఉరేసుకొని చస్తా అనేటటువంటి సూసైడల్ థాట్స్తో వాడు బాధపడలే. వాడి దగ్గర ఒక మంచి మెరిట్ ఏంటి అంటే, తండ్రికి క్షమించేటటువంటి గుణం ఉందో లేదంటే ఆయన మంచివాడు అనేటటువంటి అవగాహన ఆ బిడ్డ హృదయంలో ఉంది, ఎంతో కొంత అడుగులో ఉంది. తిరిగి తండ్రి దగ్గరకు పోతాననేటువంటి ఆలోచన. నువ్వు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు, జీవితం అంతా సర్వనాశనం అయిపోయినప్పుడు, నువ్వు నిన్ను నువ్వు బయటికి ఆ గుంటలో నుంచి నిన్ను నువ్వు బయటికి తీసుకోలేనప్పుడు, చాలా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు పడిపోయి పాపంలో పడిపోయి ఉండొచ్చు, ఆస్తంతా నువ్వు పోగొట్టుకుని ఉండొచ్చు, నీ శరీరం అంతా నువ్వు చేసినటువంటి పాపం వల్ల ఏమండి దుర్గంధంతో దుర్వాసంతో నిండుండొచ్చు, నీ మనసులో ఏమాత్రం కూడా సమాధానం లేకపోవచ్చు. అయినా కూడా అటువంటి పరిస్థితుల్లో అయినా కూడా నీ యొక్క మనస్సుని నీ యొక్క హృదయాన్ని యేసు వైపుకు తిప్పితే నీకు జవాబు లభిస్తుంది. యేసు వైపు నీ హృదయాన్ని నువ్వు తిప్పుకుంటే దేవుని యొక్క కృపని ప్రేమని నువ్వు పొందగలుగుతావు. ఈ తప్పిపోయినటువంటి కుమారుల్లో ఉండేటటువంటి ఒక గొప్ప లక్షణము ఏమిటి అంటే, వాడు మనస్సు మారిన తర్వాత వాడు తన తండ్రి దగ్గరికి పోవాలని చెప్పి ఇంటి దగ్గరికి వచ్చాడు. నీ జీవితంలో నువ్వు అంతా పోగొట్టేసుకొని సర్వం నాశనం చేసుకొని ఏ కారణం వల్లైనా కావచ్చు, నీకు ఎటువంటి సహాయము అందకపోవచ్చు, ఎవ్వరు నీకు చెయ్యి ఎత్తి ఒక చిల్లిగవ్వ కూడా ఇవ్వకపోవచ్చు, నీ యొక్క మనస్సుని నీ యొక్క హృదయాన్ని యేసు వైపుకు తిప్పి ఆయనకి నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీకు సహాయము అందజేసేదానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు, ఆయన కృప కలిగినటువంటి దేవుడు. సరే, దానికి తర్వాత వస్తామండి. ఈ కుమారులో ఉండేటటువంటి ఆ రెండు లక్షణాలు, ఒకటి ఆలోచన మొదలైంది. నువ్వు ఆలోచించు, నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, నాకు ఈ దుఃఖం ఎందుకు కలుగుతుంది, నా శరీరము ఈ విధంగా కృషించిపోయేదానికి కారణం ఏంటి, నేను చేసినటువంటి పాపాలు దేవుడికి వ్యతిరేకంగా చేశాను, నా తల్లిదండ్రులకి, నా కుటుంబానికి, నా భార్యకి వ్యతిరేకంగా, నా పిల్లలకి వ్యతిరేకంగా, నా స్నేహితులకి వ్యతిరేకంగా, అనేక రకమైన అందరికి వ్యతిరేకంగా నేను పాపం చేశాను అనేటటువంటి ఆ మనస్సు, దాన్నే మారు మనస్సు, మనస్సు మారమనేటువంటి నువ్వు దాన్ని ఆలోచించుకోవాలి. దాని మీద నువ్వు సమయం పెట్టాల. థింక్ చేయి, ఆలోచించు. ఉత్తకనే గుడ్డిగా బ్లైండ్గా ఇదంతా జరగాల్సింది జరగక మానదు, ఇదంతా విధివ్రాత అనేటటువంటి ఫ్యాటలిజంలోకి నువ్వు పోకు. ఇదంతా నా కర్మ, జరగకుండా జరిగేది మానదు అనేటటువంటి ఆ సిద్ధాంతంలోనికి నువ్వు పోకు. నీ పరిస్థితి ఏదైనా యేసు మార్చగలడు, నీ జీవితాన్ని యేసు మార్చగలడు. చూడండి ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, ఈ కుమారుడు తండ్రి వైపుకి వస్తూ ఉన్నాడు. అయితే నేను మొదట్లో మీకు ఏం చెప్పాను? తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎటువంటి మాట చెప్పాలి అని అనుకున్నాడు కదా ఈ కుమారుడు. ఏమని చెప్దాం అనుకున్నాడు? నీ కూలివానిలో నన్ను ఒకనిగా పెట్టుకొనుము అన్నాడు. అంటే చెప్తాను అన్నాడు. కారణం ఏంటంటే, అతడు చెప్పినటువంటి కారణం ఏంటి అంటే అండి, నా తండ్రి ఇంట్లో కూలి వాళ్ళకి సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది, అంత మాత్రం చాలు అనుకున్నాడు. కానీ ఇంకొక విషయం కూడా ఉందండి, అది ఇప్పుడు నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను.